Hi friends, welcome to my channel. నేను మీ సాయి శ్రీనివాస్. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారండి? నేనైతే ఇక్కడ సిల్క్ థ్రెడ్ను ఉపయోగించి jewellery అయితే తయారు చేస్తున్నాను. దీనికోసం నేను థ్రెడ్ను అయితే ఒక పదిహేను పోగులుగా తీసుకొని ఉంచుకున్నాను. తర్వాత ఈ థ్రెడ్ను ఉపయోగించి మనం jewellery తయారు చేయడానికి మనకు ఒక కరెంట్ వైర్ కానీ లేదంటే ఛార్జర్ కానీ కావాలండి. ఈ ఛార్జర్ను తీసుకొని లేదా కరెంట్ వైర్ను తీసుకొని మనం ఈ కట్ చేసి పెట్టుకున్నటువంటి దారాన్ని ఆ వైర్ చుట్టూ కవర్ అవు కవర్ అయ్యేలా, ఆ వైర్ కనిపించకుండా కవర్ అయ్యేలాగా మొత్తం నీట్గా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న తర్వాత మనం అటు చివర్లో ఇటు చివర్లో అయితే మనం ఈ చైన్ హుక్స్ ఉంటుంది కదండి, ఆ చైన్ హుక్స్ కానీ లేదంటే మనం థ్రెడ్స్ కానీ ఏవి మన దగ్గర అవైలబుల్గా ఉంటే అవి వాటిని అయితే చివర్లలో అయితే స్టిక్ చేసుకోవచ్చు. స్టిక్ చేసుకున్న తర్వాత అయితే మనం తయారు చేసుకున్నటువంటి ఈ నెక్ jewellery ప్లెయిన్గా లేకుండా మనం ఈ నెక్ జ్యువెలరీకి అయితే అక్కడక్కడ మన దగ్గర ఉన్న స్టోన్స్ను కానీ లేదంటే ఏవైనా చిన్న చిన్న లేసులను కానీ వే మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటే వాటిని అయితే గ్లూ పెట్టేసుకొని అక్కడక్కడ ఈ నెక్ సెట్ని అయితే కవర్ చేయొచ్చండి. ఇట్లా కవర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ నెక్ సెట్ చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. మనం ఈ నెక్ సెట్ని తయారు చేసుకున్న తర్వాత ఇలా ప్లే ఇలా సింపుల్గా దీన్నే కాకుండా దీనికి మన ద ఏమైనా మన దగ్గర ఒక లాకెట్లు కానీ ఏమైనా ఉంటే ఆ లాకెట్ వేసుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ఒక లాకెట్ ఉంది. ఆ లాకెట్ని అయితే వేసుకొని నేను చివరిలో అయితే ఈ వీడియో లాస్ట్లో అయితే వేసుకొని నాకు ఎలా ఉంది, ఈ నెక్ సెట్ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే నేను గ్లూ పెట్టేసుకొని నా దగ్గర అయితే ఈ స్టోన్ లేస్ అయితే ఉండింది. ఆ స్టోన్ లేస్ని అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని నేను గ్లూ పెట్టేసుకొని మొత్తం స్టోన్స్ అన్నీ అంటించుకున్నాను. అంటించుకున్న తర్వాత అయితే నా లుక్ ఫైనల్ లుక్ అయితే నెక్ సెట్ది ఇలా ఉంది. ఇప్పుడైతే నేను నా దగ్గర ఉన్నటువంటి లాకెట్ని అయితే దీనికి పెట్టుకొని చూపిస్తా చూడండి ఎలా వచ్చింది ఏంటనేది చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న లాకెట్ని అయితే నేను ఈ నెక్ సెట్కు వేసి పెట్టి చూపిస్తా చూడండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది కదా. మీలో ఎవరికైనా ఇలాంటి థ్రెడ్స్ను ఉపయోగించి ఇంట్లోనే మనకు మనం ఓన్గా మన జ్యువెలరీని మనం తయారు చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ నెక్ సెట్ల గురించి పూర్తి వివరాలు అయితే మీకు తీసేసి నేను ఒక వీడియోలో అయితే పెడతాను చూడండి. ఇది కూడా నేను ముందుగా తయారు చేసుకున్న నెక్ సెట్. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.